హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి ఉపయోగపడే జొన్నలతో పర్ఫెక్ట్గా దోశలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా చేసుకున్నారంటే దోశలు అయితే క్రిస్పీగా చాలా బాగా వస్తాయన్నమాట. దోశతో పాటు ఒక సింపుల్ చట్నీ కూడా చూపిస్తానండి. ఈ చట్నీ దోశలోకి కాంబినేషన్గా సూపర్గా ఉంటుందన్నమాట. జొన్న రొట్టెలు చేసుకునేంత టైం లేదు, ఇంకా వాటిని చేయటానికి పర్ఫెక్ట్గా రాని వాళ్ళు ఇలా దోశలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. టేస్ట్లో బియ్యం దోశలకు ఏమాత్రం తీసిపోవు. జొన్నల్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల షుగర్ కంట్రోల్లో ఉండటానికి, ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా దోశలకు నానబెట్టుకోవడానికి ఏదైనా ఒక గిన్నెలోకి ఒక చిన్న కప్పు తీసుకొని దాంతో 3 కప్పుల జొన్నలు వేసుకోండి. నేనైతే ఇక్కడ తెల్ల జొన్నలు వాడుతున్నానండి. మీరు కావాలంటే పచ్చ జొన్నలు కూడా వాడుకోవచ్చు. ఇలా 3 కప్పుల జొన్నలు తీసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకే 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, అలాగే 1 స్పూన్ మెంతులు వేసేసుకోండి. అలాగే ఇంకొక గిన్నెలోకి ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా మినపప్పు తీసుకోవాలి. ఇప్పుడు జొన్నలు ఇంకా మినపప్పుని 4-5 సార్లు శుభ్రంగా కడిగేసేయండి. జొన్నల్లో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు కడుక్కోండి. కడిగిన తర్వాత జొన్నలు ఇంకా మినపప్పుని కనీసం 7-8 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 8 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. జొన్నలు అయితే చక్కగా నానిపోయినాయి. మిల్లెట్స్ ఏవైనా కూడా ఎక్కువగా నానబెట్టుకోవాలి. అలాగే మిక్సీ పట్టుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా ఒక పిడికెడన్ని అటుకులు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసి వాటిని కూడా నానబెట్టుకోండి. అటుకులు వేసుకోవటం వల్ల దోశ క్రిస్పీగా ఇంకా ఎర్రగా వస్తుందన్నమాట. ఇప్పుడు నానిపోయిన జొన్నల్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. జొన్నల్ని మిక్సీ జార్కి నిండుగా ఒకటేసారి వేసుకోకుండా ఇలా సగానికి వేసుకొని అందులోనే తగినంత నీళ్లు కూడా వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ జొన్నలన్నింటినీ మిక్సీ పట్టుకున్న తర్వాత మినప్పప్పు ఇంకా అటుకులు కూడా వేసుకొని దానిని కూడా మిక్సీ పట్టేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు జొన్న పిండి అలాగే మినప్పిండిని రెండు కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఇక్కడ నాకు గిన్నె చిన్నదైపోయిందని మళ్ళీ పెద్ద గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇలా మొత్తం కలుపుకునేటప్పుడు చేత్తో బాగా తిప్పుతూ కలుపుకోండి. సో పిండి అయితే మంచిగా ఫర్మెంటేషన్ అవుతుందన్నమాట. ఇలా కలిపేసి మూత పెట్టి నైట్ మొత్తం అయినా పులవనివ్వచ్చు, లేదంటే ఒక 4 గంటల పాటు పులవనిచ్చినా సరిపోతుందండి.
యాక్చువల్గా మిల్లెట్స్తో దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ చేసుకున్నప్పుడు ఎక్కువగా పులవాల్సిన అవసరం లేదండి. ఒక 4 గంటల పాటు పులిస్తే సరిపోతుంది. ఈలోపు చట్నీ చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న కప్పు నిండా పల్లీలు వేసుకొని పల్లీలను అయితే ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి పల్లీలు కూడా ఎక్కువగా తీసుకున్నానండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి పల్లీలు అయితే తీసుకోండి. పల్లీలు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పల్లీల్ని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత 10 దాకా పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను తీసుకున్న పల్లీలకు ఈ పచ్చిమిరపకాయలు అయితే కరెక్ట్గా సరిపోయాయండి. మీరు తీసుకునే పచ్చిమిరపకాయల ఘాటును బట్టి అలాగే మీరు తినే కారాన్ని బట్టి కూడా పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇలా పచ్చిమిరపకాయలు ఇంకా పల్లీల్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండింటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి 4 టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని టమాటాలు బాగా మెత్తపడేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా మగ్గే టైంలోనే ఒక చిన్న ఉల్లిపాయను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ఈ మూడు వేసుకోవటం వల్ల చట్నీ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా కంపల్సరిగా వేసుకోండి. ఇప్పుడు అన్నింటినీ కలుపుకుంటూ మంటని సిమ్లోనే ఉంచుకొని టమాటా బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. అలాగే మగ్గే టైంలోనే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని దానిని కూడా మగ్గించేసుకోండి. కొద్దిసేపటికి టమాటా, కొత్తిమీర ఇంకా ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా మెత్తబడిపోయి ఉంటాయి చూడండి. ఇలా మెత్తబడిపోయిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత కిందికి దించేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు, అలాగే టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని ఒక స్పూన్ ఉప్పు, అలాగే 2 వెల్లుల్లిపాయలు, ఒక చిన్న టీ గ్లాస్ మైన నీళ్ళు వేసేసి మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు అవసరమైతే ఇంకొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని చట్నీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకున్నారంటే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. అన్నీ ఫ్రై చేసుకున్నవే కాబట్టి ఇంకా తాలింపు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మీరు కావాలంటే తాలింపు పెట్టేసుకోవచ్చు. నేనైతే తాలింపు ఏం పెట్టలేదు. ఫైనల్గా సాల్ట్ సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకొని కలిపేసుకున్నారంటే చట్నీ రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను జొన్న పిండిని 4 గంటల పాటు పులవనిచ్చి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. చెప్పాను కదా మిల్లెట్స్తో పిండి తొందరగా పులిసిపోయి దోశలు పుల్లగా ఉంటాయని, అందుకని 4 గంటలు మాత్రమే బయట పెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. నైట్ మొత్తం పులవనిచ్చామంటే తొందరగా పులిసిపోయి 2 రోజులు కూడా ఉండదండి. ఇలా ఒక 4 గంటల పాటు బయట పెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 2-3 రోజులు స్టోర్ ఉంటుంది.
ఇప్పుడు మనకు దోశలు వేసుకోవడానికి ఎంత పిండి కావాలంటే అంత పిండిని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకొని అందులోనే ఒక అర స్పూన్ ఉప్పు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దోశ బ్యాటర్ అనేది చిక్కగా ఉందా పల్చగా ఉందా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ చిక్కగా ఉందనిపిస్తే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు మరీ థిక్గా ఉండకూడదు, అలాగని లూజ్గా ఉండకూడదు అన్నమాట. ఇలా మీడియంగా కలుపుకున్నామంటే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు దోశ వేసుకోవడానికి స్టవ్ పైన పెనం పెట్టుకొని పెనాన్ని బాగా వేడెక్కనివ్వాలి. తర్వాత పెనం పైన ఉల్లిపాయతో బాగా రుద్దేసి ఆ తర్వాత ఒక గరిటె పిండిని ఇలా పెనం పైన వేసేసి దోశలాగా వేసుకోవడమేనండి. దోశలు అయితే చాలా చక్కగా వస్తాయండి. ఇలా దోశలాగా వేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసి దోశ పైవైపు తేమ మొత్తం ఆరిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో కాల్చుకొని ఆ తర్వాత గరిటెతో రెండో వైపుకు తిప్పేసుకోవాలండి. నేను ఏ దోశలైనా ఖచ్చితంగా రెండు వైపులా కాలుస్తానన్నమాట. మీకు రెండు వైపులా కాల్చుకోవడం ఇష్టం లేదంటే కనుక ఒకవైపు మాత్రమే కాల్చుకొని తీసేసుకోవచ్చు. చూశారు కదా జొన్నలతో దోశలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా ఈ కొలతలతో చేశారంటే దోశలు పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయండి. తినే వాళ్ళకు ఇవి నార్మల్ దోశలా లేదంటే జొన్న దోశలా అర్థం కూడా కాదనమాట. ఇలా దోశలు వేసి చేసుకున్న చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. ఇలా జొన్నలతో రొట్టెలు కాకుండా దోశలు చేశారంటే ఇంట్లో పిల్లల సైతం చాలా ఇష్టంగా తినేస్తారనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా హెల్దీ. ట్రై చేస్తే దోశలు మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంకా మరెన్నో హెల్దీ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంకా వీడియో ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.